ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయం మీ అందరికీ దేవుని నామమున నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈరోజు దేవుని వాగ్దానం, ఆత్మలో వేడి తగ్గితే. యోహాను సువార్త 18వ అధ్యాయము 18వ వచనం. అప్పుడు చలివేయుచున్నందున దాసులను బంట్రౌతులను మంట వేసి చలి కాచుకొనుచు నిలుచుండగా పేతురును వారితో నిలబడి చలి కాచుకొనుచుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు అన్యాయపు తీర్పుకు లోనవుతున్న సమయంలో ఆయన ఏ పాపము ఏ నేరము చేయనప్పటికీ అన్యాయపు శిక్షతో సిలువ వేసి చంపాలని అక్కడున్న ప్రధాన యాజకులు, పరిసయ్యులు పన్నాగములు పన్నుతున్న సమయంలో పేతురు చలి కాచుకొనుచుండెను. ఇది శరీరాన్ని సుఖపెట్టుకుని చలి కాచుకునే సమయమా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు గమనించండి. పేతురు దేవునికి దూరం కావడం వలన ఆత్మలో వేడి తగ్గి ఉజ్జీవం లేకుండా శరీర సుఖాలకు లొంగిపోయిన వానిగా ఉన్నాడు. ఒక ఆత్మీయుడు తన ఆత్మలోనున్న వేడి తగ్గినప్పుడే శరీరానికి చలి పుడుతుంది. అనగా ఒక వ్యక్తి జీవితంలో శరీర సంబంధ సుఖభోగాలు ఎక్కువైనప్పుడే, ప్రియమైన దేవుని బిడ్డలారా, తన ఆత్మలో వేడి తగ్గుతుంది. లేదా ఆత్మలో వేడి తగ్గినప్పుడు శరీర సుఖభోగాలు ఎక్కువవుతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా గమనించండి. నీ శరీరాన్ని సుఖపెట్టాలని, సంతోషపరచాలని, శరీర కోరికలు నెరవేర్చాలని పరుగులు తీస్తున్నావా? అయితే గమనించు, నీలో ఉన్న ఆత్మీయ వేడి తగ్గటమే దానికి కారణం. బాప్తిసమిచ్చు యోహాను గురించి బైబిల్లో ఒక చక్కని మాట వ్రాయబడి ఉంది. యోహాను మండుచున్న సూర్యుని వంటి వాడు, తాను బ్రతికున్నంత కాలం చివరి నిమిషం వరకు దేవుని సేవలో రోషము కలిగి జీవించెను. కాబట్టి స్త్రీలు కనిన వారిలో యోహాను వంటి వాడు లేడు అని యేసుక్రీస్తు అతని గురించి ఒక అద్భుతమైన సాక్ష్యం ఇచ్చెను.
సహోదరి సహోదరుడా, నీ జీవితం ఎలా ఉంది? ఆత్మీయ స్థితిలో నిలువెచ్చగా ఉన్నావా? ఒకప్పుడు నీవు ఎంతో ప్రార్థనా పరుడువా, భక్తి పరురాలువా, చాలా రోషము కలిగి ప్రభు కోసం జీవించవు. కానీ ఈరోజు నీ ఆత్మీయ జీవితం పతనమైపోయిందా? ప్రార్థనలో బలహీనపడి దేవుని పట్ల కలిగి ఉండవలసిన భయభక్తులు నీ జీవితంలో తక్కువైపోయాయా? తక్కువయ్యాయా? ఏ పాపము, ఏ శరీర సుఖభోగము నిన్ను ఈరోజు ఈ స్థితికి చేర్చింది? ఒక్కసారి నిన్ను నీవు పరిశీలించుకొని సరిచేసుకోమని మనవి. మోషే మిద్యాను యాజకుడైన యిత్రో అను తన మామ మందను మేపుచు ఆ మందను అరణ్యము అవతలకు తోలుకొని దేవుని పర్వతమైన హోరేబుకు వచ్చిన సమయంలో ఒక పొద నడిమిన అగ్నిజ్వాలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. మోషే చూచినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండనే గాని పొద కాలిపోలేదు. అప్పుడు మోషే, పొద మండుతుంది కానీ కాలిపోవటం లేదు ఏమిటి, ఆ వింతను చూద్దామని పొద దగ్గరికి వెళ్ళుచుండగా యెహోవా చూచి, మోషే, మోషే, దగ్గరికి రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను. గమనించండి, చెప్పులు చర్మంతో తయారు చేసేవారు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము అని దేవుడు చెబుతున్నాడు. అనగా మనలో శరీర ప్రియమైన దేవుని బిడ్డలారా, శరీర సంబంధ క్రియలను మనం విడిచిపెట్టాలి. విడవనిచో మన జీవితంలో దేవుని యొక్క అభివృద్ధి, ఆశీర్వాదాలు, సేవలో అద్భుతాలను చూడలేము. శరీర సుఖభోగములను, శరీర క్రియలను కలిగి ఉండి దేవుణ్ణి సేవించుట అసాధ్యము. ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. ఆత్మానుసారముగా, మరొకసారి చదువుతున్నాను, ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. గలతీయులు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనం, నీ క్రియలను నేను ఎరుగుదును, నువ్వు చల్లగానైనను వెచ్చగానైనను లేవు. నీవు చల్లగానైనను వెచ్చగానైనను ఉండినా మేలు. నీవు వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చగా ఉన్నావు గనుక నేను నిన్ను నా నోటి నుండి ఉమ్మి వేయనుద్దేశించుచున్నాను. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 15వ అధ్యాయము 16వ వచనం. ప్రియమైన సహోదరుడా, సహోదరి, మనకి ఉంటే చల్లగానే ఉండాలి, లేకపోతే వెచ్చగానే ఉండాలి. కానీ నులివెచ్చని జీవితం మనకు మంచిది కాదు. ఉంటే దేవుని వైపు.